సరే విక్రమాదిత్య గారు, చాలామంది ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు ముఖ్యంగా గర్భం రాకుండా గర్భనిరోధక మాత్రలు వాడటం ఎక్కువ అయిపోయిన సందర్భాలు మనం చాలా చూస్తున్నాం. ఇటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు తర్వాత ఫర్దర్గా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు, పిల్లలు పుట్టకుండా ఇలాంటివి. సో వాళ్ళు ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఆల్రెడీ వాడేశారు, సరే ఏం చేయాలి?
డిటాక్స్ చేయాలి, క్లెన్స్ చేసుకోవాలి. అది అంటే మీరు అడిగారు కాబట్టి దీనికి కూడా ఇంకోటి చెప్తున్నాను. రేపు ఏదో శివరాత్రి, రేపు డేట్ వస్తుంది అని ప్రపంచ దేశాలన్నీ కూడా బ్యాన్ చేసిన ఒక ట్యాబ్లెట్ను వాడేస్తున్నారు పోస్ట్పోన్ చేసుకోవడానికి. సహజంగా డేట్ అది ఋతుక్రియ. పూజ కూడా ఋతువుకు సంబంధించి ఆ ఋతువులో వినాయక చవితి, భాద్రపద మాసంలో చవితి తిథిని వినాయక చవితిగా చేసుకుంటున్నాం. దాన్ని మనం ట్యాబ్లెట్ వేసి పోస్ట్పోన్ చేయట్లేదు. ఇది మన శరీరంలో జరిగే ఋతుక్రియ. మీకు ఆ డేటు మీ యూనివర్స్ నిర్ణయించింది. మీరు పోస్ట్పోన్ చేసాము అనుకుంటున్నారు. ఆ ట్యాబ్లెట్ ప్రిమోలో టెన్ అనే ట్యాబ్లెట్ వేసి దాన్ని ఆపుతున్నారు. అంటే మీరు వినాయక చవితిని పీరియడ్లో ఉండి బ్లీడ్ అవ్వకుండా ఉన్న స్థితిలో చేస్తున్నారు. అంటే మీరు డేట్లోనే ఉన్నారు. డేట్లో అలా చేయడం తప్పు. తప్పు అంటే అది కాదు, పద్ధతి కాదు.
పద్ధతి కాదు,
అంటే ప్రకృతికి విరుద్ధంగా ఉంది ప్రకృతి, కాబట్టి అది చేయడం తప్పు. మీరు పీరియడ్లో ఉండి చేస్తున్నారు, దానివల్ల దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటి అంటే అది ఎలిమినేట్ అయ్యే టైంలో ఆ ట్యాబ్లెట్ ఆపేస్తే ఎలిమినేషన్ స్టార్ట్ అవుతుంది. మీరు ఒగ్గబట్టి ఉంచారు దాన్ని, ఫోర్స్గా వస్తున్నటువంటి క్రియని ఏదో అడ్డుపెట్టి ఆపినప్పుడు అది పెరుగుద్దిగా, ఆ ఫ్లో పెరగడం వల్ల దాని సహజ స్థితిని కోల్పోయింది, దానివల్ల పెయిన్ ఎక్కువ వస్తుంది.
ఓకే,
ఇది ఫస్ట్. అంటే పూజల కోసం మీకు భగవంతుడు ఈ వినాయక చవితికి పూజ చేసుకునే పరిస్థితిని, యోగాన్ని ఇవ్వలేదు అనుకోండి, ఈ వినాయక చవితి మళ్ళీ ఇంకోసారి వస్తుంది, కానీ పాడైపోతే మీ జీవితాన్ని మళ్ళీ మనం తిరిగి బాగు చేసుకోలేం, వేయొద్దు. అలాగే మందులు వాడి పిల్లలు లేక బాధపడే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. దాన్ని పోస్ట్పోన్ చేసుకోవడానికో లేకపోతే వచ్చిన దాన్ని తీయించేసుకోవడానికో దయచేసి ప్రయత్నం చేయకండి, చాలా నరకం అనిపించేస్తాం. ఫస్ట్ ముందు ఇది చేసి ఒకవేళ తప్పు చేశారు, పొరపాటు చేశారు, ఎలా క్లెన్స్ చేసుకుందాం. ఆవు నెయ్యి ప్రతిదాన్ని శుభ్రం చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పీరియడ్స్ వస్తున్నాయి కదా, ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు అంటే దీని ప్రభావం గర్భసంచి మీదే ఉంటుంది కాబట్టి గర్భసంచి శుద్ధికి, ఆ వాత నివారణకి స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు నేతిని వాడుతూ మీ దైనందిన జీవితంలో సాయంత్రం మాటలు నైట్ భోజన విసర్జించి, అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇప్పుడున్నటువంటి యూత్కి చెప్పాలంటే మధ్యాహ్నం భోజనం తర్వాత పదహారు గంటల గ్యాప్, ఆ గ్యాప్లో నైట్ ఒక గ్లాసుడు ఆవు పాలు, మిరియాల పొడి, పసుపు వేసుకుని తాగండి.
ఓకే.
అద్భుతంగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఒక ఆరు నెలల పాటు పూర్తిగా సాత్విక ఆహారాన్ని తీసుకోండి.
హ్మ్.
నెయ్యిని ఎక్కువ వాడండి. పెసరపప్పు బియ్యంతో వండినటువంటి పులగాన్నాన్ని, తేలికగా జీర్ణమయ్యే ఆహారాల్ని మధ్యాహ్నం తీసుకుంటూ ఉదయం పూర్తిగా రా ఫ్రూట్స్ Are vegetables, మీ ఇష్టం, మీకు ఏది ఇష్టమైతే అది రెగ్యులర్గా ఒక ఆరు నెలల పాటు ఒక దీక్షగా చేస్తే అది క్షేత్రం అమ్మ, దైవక్షేత్రం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు అక్కడ తయారవుతున్నాడు.
హ్మ్.
భక్తితో చేయండి.
హ్మ్.
చాలామంది ఇప్పుడు చాలామంది సంతానం లేక ఇబ్బంది పడుతూ గోల పెడుతున్నారు.
హ్మ్.
అంత ఈజీ కాదు. చెడగొట్టుకోవడం చాలా ఈజీ, బాగు చేసుకోవడం అంత ఈజీ కాదు.
హ్మ్.
ఒక్క ఆరు నెలలు తపస్సు చేయండి, మీ ఆహారపు అలవాట్లు మార్చుకోండి, జీవన సరళి మార్చుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరూ సంతానవతులు. మనం చెప్పిన మన వెజిటేబుల్స్ వాడి ఈ రెండేళ్లలో చాలామంది ఆ వరాన్ని పొందగలిగారు. చాలా సంతోషం అనిపించింది నాకు.
గ్రేట్.
నాకు ఫోన్ చేసి చెప్పడం చాలా ఆనందం అనిపించింది.
హ్మ్. ఓకే.
వైజాగ్లో ఒక డాక్టర్ గారు, డాక్టర్ వరప్రసాద్, ఆయన రెగ్యులర్గా ఆక్యుపంచరిస్టు.
హ్మ్.
ఆయన దాంతో మన దాన్ని ఇంక్లూడ్ చేయడంతో నూట ఒక్క కేసు చేశాడు, సక్సెస్, నూట ఒక్క కేసు సక్సెస్.
గ్రేట్.